Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంపతో చాలా సింపుల్గా కమ్మగా కర్రీ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. రైస్కి చపాతీకి చాలా చాలా బాగుంటుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఈ కర్రీ అనేది డిఫరెంట్ ప్రాసెస్తో చేసి చూపించబోతున్నానండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అర కేజీ బంగాళదుంపను తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కొంచెం ముక్కలు అనేవి పెద్ద పెద్దగా ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోయండి. ఇప్పుడు కొంచెంగా సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇవి రెండు వాటర్లో కలిసేంత వరకు కలుపుకుని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించండి. ముక్క అనేది మరీ సాఫ్ట్గా ఉడకకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. అంతవరకు ఉడికించిన తర్వాత ముక్కల్లో వాటర్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా వంచేసుకుని తీసుకోండి. దుంపల్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పై పొట్టంతా ఓపెన్ చేసుకుని చూపిస్తాను. చూడండి, ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికాయి. చల్లారిన తర్వాత పై పొట్టంతా కూడా పై స్కిన్ ఓపెన్ చేసుకున్న తర్వాత తీసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు, చిన్న చిన్న పచ్చిమిర్చి ముక్కలు కూడా కొన్ని తీసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు రెండు టమోటాలను కూడా కట్ చేసుకుని గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని టొమాటో ముక్కల్ని జారులో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. అవసరానికి తగ్గట్టుగా కొంచెంగా వాటర్ మాత్రమే పోసుకుని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఈ గిన్నెను పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా చిక్కటి పెరుగు వేసుకోండి. దానిలోకి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ ఘాటుకి తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని మనం వేసిన మసాలాలన్నీ కూడా పెరుగులో కలిసేంత వరకు గరిటెతో బాగా కలకు కలపండి. ఇలా బాగా బీట్ చేసుకున్నట్లయితే మనం వేసిన మసాలాలన్నీ పెరుగులో బాగా కలుస్తాయి. అలాగే పెరుగు కూడా గడ్డలు లేకుండా పలుచగా వస్తుంది. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కర్రీకి సరిపడా పాత్ర పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు, కొంచెంగా షాజీరా వేసుకుని రెండు మూడు అనాస పూలు కూడా వేసుకోండి. ఒక ఇలాచీ కూడా వేసుకుని రెండు బిర్యానీ ఆకులు వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. మూత పెట్టుకుని కొంచెం సేపు బాగా మగ్గించిన తర్వాత కొంచెంగా సాల్ట్ వేసుకుని బాగా మగ్గించండి. ముక్కలు అనేవి సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసినట్లయితే ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా మగ్గుతాయి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని అలా ఆనియన్స్తో పాటు ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయండి. టొమాటోలో ఉన్న వాటర్ అన్నీ కూడా బాగా ఎగిరిపోయి టొమాటో నుంచి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించినట్లయితే ఆనియన్స్ అంతా కూడా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. టొమాటో అంతా కూడా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా పొట్టు తీసుకుని పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని అలా వేసేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్తో పాటు టొమాటో పేస్ట్ పేస్ట్తో పాటు దుంపలు కూడా బాగా కలవాలి. అంతవరకు కూడా గరిటెతో కలుపుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా ఉడికించండి. దుంపలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే దుంపలకి కూడా ఆయిల్ అనేది బాగా పట్టింది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పెరుగంతా కూడా అలా వేసేసుకుందాం. పెరుగంతా అలా వేసుకున్నాం కదా, ఒకసారి గరిటెతో బాగా కలపండి. పెరుగంతా కూడా బంగాళదుంపలకి పట్టేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ పోసుకోండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ముక్కలన్నీ కూడా వాటర్లో కలిసేంత వరకు బాగా కలపండి. మనం ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాం, అలాగే పెరుగుని మ్యారినేట్ చేసినప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా. ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టుగా సరిచూసుకోండి. మూత పెట్టుకుని గ్రేవీ అంతా కూడా చిక్కబడేంత వరకు ఉడికిద్దాం.
మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. గ్రేవీ అంతా చిక్కపడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను అలాగే కొంచెంగా కసూరి మేతి కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఈ మూడింటిని కూడా కర్రీలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఈ టైంలో సాల్ట్ టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉందో లేదో చేసుకుని సరిచూసుకోండి. ఈ గ్రేవీ అంతా ఎక్కువగా చిక్కపడాల్సిన పని లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది రైస్కి చపాతీకి చాలా చాలా బాగుంటుంది. బగారా రైస్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడివేడి రైస్లోకి ఇలా వేడివేడి కర్రీని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడవచ్చు. వాటిలో మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, అవి మీ అందరికీ నచ్చుతాయి. ఇంకా రెడీ అయిపోయిందండి వేడివేడి కర్రీ. Thanks for watching. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాణి ఎర్రంశెట్టి.